రాజీకి మించిన రాజమార్గం లేదని, ఇది గ్రహించి ప్రతి ఒక్కరూ విధిగా లోక్ అదాలత్లో తమ కేసులను రాజీ చేసుకోవాలని శ్రీకాకుళం జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా చెప్పారు. జాతీయ లోక్ అదాలత్ను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని శ్రీకాకుళం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్, జిల్లా ప్రధాన న్యాయమూర్తి జునైద్ అహ్మద్ మౌలానా తెలిపారు. శ్రీకాకుళం జిల్లా న్యాయస్థానం ఆవరణలో జాతీయ లోక్ అదాలత్ నిర్వహించారు. జిల్లా మొత్తం మీద పద్దెనిమిది బెంచులు నిర్వహించామని, దీనిని జిల్లాలో గల కక్షిదారులంతా వినియోగించుకోవాలని తెలిపారు. అలాగే రాజీ పడదగ్గ క్రిమినల్, సివిల్ కేసులు సుమారు రెండు వేల పైచిలుకు కేసులు రాజీ పడడానికి అవకాశం ఉన్న వాటికి ఈ లోక్ అదాలత్లో పరిష్కరించామని చెప్పారు. రాజీ పడదగ్గ criminal, civil, motor accident, N I Act, matrimonial, excise కేసులు మొదలగు రాజీ పడదగ్గ కేసులను ఈ జాతీయ లోక్ అదాలత్లో రాజీ చేసుకొని అప్పీలు లేని తీర్పును పొందగలిగారని జిల్లా జడ్జి చెప్పారు. పోలీస్, ఇన్సూరెన్స్ కంపెనీల, బ్యాంకుల సహకారంతో ఈ కేసులు రాజీ చేశామని చెప్పారు.
నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ మరియు స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఆదేశాల మేరకు నేషనల్ లోక్ అదాలత్ నిర్వహిస్తున్నామండి. ఆ, జిల్లా మొత్తం మీద మేము రెండు వేల మూడు వందల కేసులు ఐడెంటిఫై చేసినాం ఈ లోక్ అదాలత్లో సెటిల్మెంట్ కోసం. ఇప్పుడే ఈ ఈ రోజైతే ఇరవై నాలుగు బెంచెస్ చేసినాం జిల్లా మొత్తానికి. డిస్టిక్ హెడ్ క్వార్టర్లో మూడు బెంచెస్ చేసినాం. So my last time how much do it last time nearly మూడు వేల కేసులు సెటిల్ చేసినామండి లోక్ అదాలత్. This time also we are expecting to settle nearly two thousand cases in this Lok Adalat. ఆ, ఈ లోక్ అదాలత్లో నిజంగా చెప్పాలంటే police department as well as bar associations, all the parties are extending fullest cooperation to make it a successful one. So ఇంకా సాయంకాలం ఐదు ఆరు వరకు కూడా ఈ లోక్ అదాలత్ న- జరపబడుతుంది. ఇంకా anybody those who are willing to settle their cases, వాళ్ళ రాజీ రాజీ చేసుకోదగ్గ కేసులు ఉంటే they can come forward to settle the make use of the Lok Adalat. ఈ లోక్ అదాలత్ని ఉపయోగించుకుని వాళ్ళ ఏమైనా రాజీ అయ్యదగ్గ కేసులు ఉంటే సాయంకాలం వరకు కూడా we'll take up all the cases for settlement అండి. So once again I thank all the bar members, bar members of the bar association in the as headquarters as well as the other bar associations at other places, as well as the police department, as well as the revenue department and the A P S R T C people for extending their cooperation in settlement of cases in the Lok Adalat. Thank you అండి, thank you. And also I thank my secretary for taking steps to organize this national Lok Adalat. Thank you అండి, thank you one and all.
Sir, twenty ఈ ఇరవై నాలుగు బెంచ్లు ఒక హెడ్ క్వార్టర్స్లో ఉన్నాయి, ఇంకెక్కడ?
లేదు, ఇరవై నాలుగు బెంచ్ జిల్లా మొత్తం అండి. మూడు బెంచ్లు హెడ్ క్వార్టర్లో ఉంటాయండి. జిల్లా మొత్తం ఇరవై నాలుగు బెంచెస్ ఉంటాయి. హెడ్ క్వార్టర్ శ్రీకాకుళంలో మూడు బెంచెస్ ఉంటాయండి. అండ్ ఆల్సో అయితే thank insurance companies, వాళ్ళ నుంచి కూడా ప్రతిస్పందన బాగుంది ఈసారి. ఎందుకంటే ప్రతిసారి వాళ్ళు మినిమం ఒక యాభై కేసులు సెటిల్ చేస్తున్నారు. ఈసారి కూడా ఇన్సూరెన్స్ క్లే కంపెనీస్ వాళ్ళు ఈ మోటార్ మోటార్ యాక్సిడెంట్ క్లెయిమ్స్ ఒక యాభై కేసులు సెటిల్ చేసే అవకాశం ఉంది. So I also thank all the insurance companies who are extending their cooperation in settlement of case, and I also thank print and media people for giving wide coverage about this national Lok Adalat. Thank you అండి.